శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవ. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయం, అందులో 2వ శ్లోకంలో మనమున్నాం. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
మయ్యావేశ్య మనోయేమాం, యహ ఎవని మనస్సైతే నాయందు ఆవేశింపబడిపోయి ఉన్నదో, ఆవేశింపబడిపోయి ఉండుట నాయందు. నాయందంటే సమిష్టి స్వరూపమైనటువంటి ఈశ్వరుని యందు. అంటే ఇప్పుడు ఏది చూచినా ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే భిన్నముగా వేరే ఏమీ లేదు. ఈశ్వరుని కంటే భిన్నంగా ఏమీ లేదు. ఎందుకంటే విశ్వరూపాన్ని చూచాడు, వివేక జ్ఞానం కూడా ఉన్నది, చాలా స్పష్టంగా ఉన్నది. కాబట్టి పరాపరా ప్రకృతులు రెండు కూడా ఈశ్వరునివే. కాబట్టి ఇప్పుడు ఈశ్వర వైభవమే ఉంది కానీ వేరే కించిత్తు కూడా లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, శరీరము చేతన రెండు ఉన్నాయి. ఈ శరీరము చేతన ఈ రెండు ఈశ్వరుని యొక్క వైభవము లేదా ఈశ్వరుని యొక్క మహాత్మ్యము. ఈ ఈశ్వరుని యొక్క మహాత్మ్యమును చూడాలి. మనస్సుందే, మనస్సు కూడా ఈశ్వరుని స్వరూపమే కాదని చెప్పట్లేదు. కాకపోతే ఆ మనస్సులో ఉందే, మనస్సులో ఉన్నాయే భావములు, ఆ మనస్సులో ఉండేటువంటి భావములు మాత్రము వ్యక్తిగతం, వాడి వాడికి సంబంధించినది. వాడి వాడికి సంబంధించినటువంటి వాటిని మనం చూడకూడదు. వాడి వాడికి సంబంధించినటువంటి భావాలు ఏమున్నాయో అది వాడికి సంబంధించింది. మనమేం చూడాలి ఇప్పుడు? ఈశ్వరుని యొక్క వైభవమును చూచుట. నువ్వు ఎవరినన్నా చూడు, అది ఏదైనా కానీ, పిల్లి కానీ, కుక్క కానీ, నక్క కానీ, కోడి కానీ, మేక కానీ, జంతువులు కానీ, జలచరాలు కానీ, లేకపోతే మనుషులు కానీ, గోవులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, ఏవైనా సరే శరీరం అనేటువంటిది అపరా ప్రకృతి. దానిలో ప్రకటింపబడేటువంటి చేతనత్వం అనేటువంటిది పరాప్రకృతి. ఇవి రెండు ఈశ్వరుని యొక్క వైభవం. ఆ మనస్సు అనేటువంటిది చూడండి, మనస్సు శుద్ధ సత్వగుణంతో ఏర్పడిందే, కానీ మనస్సులో ఉండేటువంటి భావాలు ఉన్నాయే, ఆ భావాలు వచ్చేసి వాడి వ్యక్తిగతం. భావాలను ఇక్కడ మనం చూడకూడదు. భావాలు శాస్త్రానికి అనుగుణముగా ఉంటే, భావాలు శాస్త్రానికి అనుగుణంగా ఉంటే వాటిని కూడా మనం స్వీకరించవచ్చు.
ఈశ్వర భావంగా అక్కడ మనం స్వీకరించవచ్చు. అట్లా లేదంటే వాటన్నింటినీ వారగబెట్టేయాలి. వారగబెట్టేసి ఇప్పుడు ఒకతను పాపాత్ముడు, ఇంకొకతను పుణ్యాత్ముడు, ఇద్దరున్నారని అనుకోండి. పుణ్యాత్మునికి విలువ ఎక్కువ ఇచ్చి పాపాత్మునికి విలువ తక్కువనిస్తే అక్కడ మనం ఏం చేసినట్లు అవుతుందంటే పుణ్యపాపములకు విలువనిచ్చినట్లయింది కానీ ఈశ్వరునికి మనం విలువనిచ్చినట్లు కాలేదు. వాడు పాపాత్ముడే అగ్గుగాక, వాడు పుణ్యాత్ముడే అగ్గుగాక, వాడు పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా వాళ్ళిద్దరూ ఎవరైనా అది వాడి మనస్సుకు సంబంధించిన అంశం. మనము ఆ మనస్సును చూచుట లేదు, ఆ మనస్సును చూడొద్దు. మరేం చూడాలి? అక్కడుండే ఈశ్వరుని యొక్క వైభవమును చూడు. అక్కడుండే ఈశ్వర వైభవం ఏమిటి? ఆ శరీరం ఉంది, ఆ శరీరము ఈశ్వరుని యొక్క అపరాప్రకృతి, అందులో చేతనత్వం ఉన్నది, అది ఈశ్వరుని యొక్క పరాప్రకృతి. కాబట్టి ఈశ్వరుని యొక్క పరాపరా ప్రకృతులతో ఏర్పడినటువంటి ఆ శరీరమును చూడు, అది ఈశ్వర వైభవాన్ని చూడు. ఆ ఈశ్వర వైభవంతో నువ్వు డీలింగ్స్ చెయ్యి. నువ్వు చేసే డీలింగ్స్ అంతా వాటితో చేయాలి. మరి ఆ మనస్సులో ఉండే భావాలు అది వాడి వ్యక్తిగతం, వాడి కర్మకు సంబంధించినటువంటివి. కాబట్టి ఆ కర్మకు సంబంధించినటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ కర్మను నువ్వు చూడవద్దు. ఏమంటే అర్థమవుతుందిగా ఇది? కాబట్టి ఇక్కడ మన మనస్సు ఎవడి మనస్సు అయితే నాయందు ఆవేశింపబడి ఉన్నదో అని భగవంతుడు అంటున్నాడు. నాయందు ఆవేశింపబడుట అంటే శ్రీకృష్ణుని యొక్క రూపమునందు అని కాదు, సమిష్టి స్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుని యందు, ఆ ఈశ్వర భావమునందు ఎవడి మనస్సు అయితే నిలిచి ఉన్నదో అలా నిలిచి ఉన్నటువంటి వాడు ఎప్పుడు నిలిచి ఉండాలా? నిత్యయుక్తాహ. నిత్యము, నిత్యం అంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ ఎట్లుండాలా? యుక్తాహ, యుక్తుడై ఉండుట అంటే ఏంటంటే, యుక్తుడంటే ఇక్కడ ఎలాగంటే మన వాళ్ళు కొన్ని కొన్ని పనులు చేసే దాంట్లో వాళ్ళకు స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ అనేటువంటిది వాళ్ళల్లో వాళ్ళు చేసినటువంటి ప్రాక్టీస్ని బట్టి వాళ్ళ ఆ స్కిల్ వస్తుంది. ఇక్కడ అటువంటి స్కిల్ అని కాదు చెప్తా ఉండేది. యుక్తుడు అంటే ఏంటంటే చాలా స్పష్టముగా తెలిసి ప్రవర్తించుట, ఎందుకంటే వాళ్ళ మనస్సుల్లో ఉండే భావాలు మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఆ మనస్సులను చూడకుండా, అంటే ఆ మనస్సులను మనం పట్టించుకోకుండా ఈశ్వరుణ్ణి పట్టించుకునుట. రెండు ఒకే జాగాలో ఉన్నాయి చూడండి. ఇప్పుడు వాడి మనస్సుతో మాట్లాడుతూ ఉండేటువంటిది ఉంది చూడండి, అది వ్యతిరేకంగా ఉంది, మనలను ఇబ్బంది పెట్టేటట్లుగా ఉంది, ఇబ్బంది పెడతానే ఉంటాడు వాడు. వాడు మన దగ్గరనే అన్ని వ్యవహారాలను చేసి చివరికి మనకే వాడు ఇబ్బంది కలిగిస్తున్నాడు. అది మనకు బాగా తెలుస్తూ ఉంది. అయినా సరే ఇది ఎవరికి చెప్తా ఉండేటువంటి, ఇది భక్తునికి చెప్తున్నటువంటి అంశం అంతే. లోకంలో ఉండేటువంటి లోక వ్యవహారాల్లో మునిగిపోయి ఉండేటువంటి వాళ్లకు వాడు భగవంతుని గురించి నువ్వు నేర్చుకోరానైనా అని ఇట్లా చెప్పుట కాదు. ఎవడైతే జిజ్ఞాసువై భగవంతుని తత్వమును తెలుసుకోవాలని అన్వేషణ చేసి దానికోసము తహతహలాడుతున్నాడో వాడికి చెప్తున్నటువంటి మాట ఇది. అందరికీ చెప్తే ఇది అందరికీ పట్టదు. కాబట్టి ఏమిటి, ఎవడైతే వాడు ఇతరుడు తనకు ఇబ్బంది కలిగించిన వాడైనా సరే వాడి మనస్సులను చూడకుండా అక్కడ ఈశ్వరుణ్ణి చూడగలగాలి. ఇది యుక్తుడు అంటే ఇది చాలా స్పష్టమైనటువంటి వివేకము కలిగి అలా వ్యవహారం చేయుట, దానిని యుక్తుడు అని అంటారు. దాన్ని మళ్ళీ ఆచార్యులు వారు ఏం చెప్పినారు దాన్ని మళ్ళా చూస్తాం అది. సరే, కాబట్టి నిత్యయుక్తాహ, వాడు ఎప్పుడైనా సరే. ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, మీరు నిద్రపోయినారండి, నిద్రపోతే నిద్రలో మిమ్మల్ని తట్టి లేపి మీ పేరేమి అని అడిగినామనుకోండి, చెప్తారా చెప్పరా? మీరు తడుముకుంటారా ఏమన్నా?
ఏం లేదు.
చెప్పేస్తా.
కించిత్తు కూడా తడుముకోరు కదా.
అవును,
ఎందుకు తడుముకోకుండా చెప్పగలుగుతున్నారు?
అది మనకు తెలుసు కాబట్టి మొదటి నుంచి.
తెలుసు కాబట్టి కాదు,
అది మనసులో బాగా దృఢంగా
దృఢమై ఉన్నది.
ఉన్నది.
అది దృఢమైపోయి ఉంది. అది దృఢమైపోయి ఉందిగా, దృఢమైపోయి ఉంది కాబట్టి నువ్వు నిద్రలో నుండి మేల్కొని, నిద్రలో నుండి లేపి నిన్ను అడిగితే కించిత్తు కూడా తడుముకోకుండా చెప్తావు. ఎంత స్పష్టంగా నువ్వు తడుముకోకుండా చెప్పగలుగుతున్నావో ఆ విధముగా నువ్వు దేనిని చూసినా ఈశ్వరుడే, ఈశ్వరుని వైభవము అని చూడగలగాలి. ఈశ్వరుని వైభవం అని చూడగలిగితే అది మయి ఆవేశ్య మనోయేమాం అనేటువంటిది వాడు యుక్తుడు, నిత్యయుక్తుడు అన్నమాట వాడు. అలా నిత్యయుక్త ఉపాసతే. ఉపాసతేనంటే అక్కడ ఉండుట, అంటే మనస్సు ఆ భావనలో ఉండుట, అంటే ఈ మనస్సు అలా మారిపోవుట. మనకుండే భావాలన్నీ విడిచిపెట్టేస్తున్నాం ఇప్పుడు. మనకుండే భావాలన్నీ తొలగిపోయి వాటి స్థానంలో ఇక్కడ ఈశ్వర భావన అనేటువంటిది ఆవేశించుచున్నది. ఆవేశించుట మీకు ఒకటి తెలిసి ఉంటుంది, ఏంటంటే ఆవేశించుట అనంటే దెయ్యం పట్టింది. విన్నారా మీరు? దెయ్యం పట్టిండే వాళ్ళని చూసినారా? వాడు వాడిలాగా ఉండడు, వాడు దయ్యం పట్టినట్లుగా వాడు మాట్లాడుతుంటాడు. అంటే వాడి స్వభావం అంతా ఏమైపోయింది, వాడి స్వభావం లేదు, మాట్లాడుతుండేది వాడే, కానీ వాడి మాటలు వాడి చేష్టలు ఉండవు. ఎవడో ఆవేశించినాడే వాళ్ళ మాటలు మాట్లాడుతుంటాడు, వాళ్ళ వ్యవహారాలతో చెప్తూ ఉంటాడు.
అది ఆవహించడం అంటాం కదా సార్.
వీడిదేమైంది? అవును, అదే ఆవహించుటయే, అదే చెప్తా అండి. దాన్ని ఏమంటారు ఇప్పుడు? అలా దెయ్యము ఆవహించినట్లుగా, దెయ్యం ఆవహించినప్పుడు వాడు ఎలా ఉన్నాడో ఆ ప్రకారంగా ఇప్పుడు వీడేమైపోవాలంటే వీడు ఈశ్వర భావన అనేటువంటిది ఆవహించాలి వీడికి. మనము ఎట్లా ఉండము? మనము దెయ్యం ఆవాహనలోనూ లేము, ఈశ్వర ఆవాహనలోనూ లేము. మనం ఎట్లున్నాం తెలిసిన విషయ ఆవాహనలో ఉండం మనం. విషయాలు కదా ఉన్నాయి మనకి.
అవును.
అంటే ఇప్పుడు ఏం చేయాలి? విషయావాహన ఏదుందో ఆ విషయావాహనను తొలగించి ఈశ్వర ఆవాహనను చెయ్యాలి. మనోళ్ళు పూజ చేసేదానికి ముందు గంట కొడుతూ దేవతలను ఆహ్వానం చేస్తారు, దేవతలను ఆహ్వానిస్తారు. దేవతలను ఎందుకు ఆహ్వానించేది? దేవతలను మీకు మేము పూజ చేయాలని అనుకుంటున్నాము కాబట్టి మీరు రావలసినది. ఏమండి అంటే దేవతలు ఇప్పుడు లేరుగా అక్కడ, దేవతలు ఇక్కడ లేరు కాబట్టి దేవతలను ఏమి
ఆవాహయామి అన్నాడు.
ఆవాహయామి అని అంటాము. దానికి ముందు ఏం చెప్పమంటామంటే
ఆహ్వాన లాంఛనం అని గంట కొడతాం.
రాక్షసులను పారద్రోలుట, దేవతలను ఆహ్వానించుట.
ఉత్తిష్టోస్త గోవింద ఉత్తిష్ట గోవింద అంటారు.
ఉత్తిష్ట ఏ భూమి పాలకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్తాం కదా సార్.
అది కాదు, దాని తర్వాత వస్తుంది ఒక శ్లోకం.
ఉపాత్త దుర్దక్షాకార దానికి ముందు వస్తుంది. అక్షతలు వాసన చూసి.
గమనార్థంతు రక్షసాం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారావం అనేటువంటి శ్లోకం చెప్తాం. అంటే మీ ఆగమార్థంతు దేవానాం, దేవతలు వచ్చేదానికి, ఏమి రాక్షసులను రాక్షసులు బయట పోయేదానికి గంట కొట్టి ఆహ్వానిస్తున్నాము. అంటే ఇక్కడ ఎవరైనా రాక్షసులు ఉంటే కన్నా వెళ్ళిపోండి, దేవతలు రండి అని ఆహ్వానం చేస్తున్నాం. అదే విధముగానే ఇక్కడ కూడా మనం ఏం చేయాలంటే మన మనస్సులోకి ఈశ్వర భావనను ఆవాహన చేపించుకుని మనలో ఉండేటువంటి, మన మనస్సులో ఉండేటువంటి ఏ భావాలు అయితే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుట, వాటన్నింటిని తొలగించుట. అది మయి ఆవేశ్య మనోయమం, అది బాగా పెంచుకోవాలి, బాగా పెంచుకోవాలి. వేరే భావాలతో మనకు అవసరమే లేదు. ఎందుకంటే వేరేటివి ఏవీ నిన్ను ఉద్ధరించలేవు, వేరేటివేవి ఉద్ధరించలేవు, వేరేటివేవి సత్యము కూడా కాదు. కాబట్టి ఏం చేయాలి? వాటిని చిన్నగా వారగా పెట్టుట. నీ మనస్సులో ఉన్నటువంటి భావాలవే, నీకు ఎవ్వరూ లేరు, ఏమీ లేదు, ఇదంతా ఒక పెద్ద నాటకం. ఈ నాటకంలో మన మనస్సు ఏం చేస్తుందంటే దీన్నంతా మిక్సింగ్ చేసి ఒక ప్రపంచాన్ని సృష్టించి ఆ ప్రపంచంలోకి నిన్ను తీసుకొచ్చి ఈ ప్రపంచం వేరని నువ్వు వేరని మళ్ళా నీకు భేదాన్ని కల్పించి ఇదంతా చూపిస్తూ ఉంది అది.
ఆ మనస్సుకు నువ్వు లోబడద్దు. ఆ మనస్సుకు లోబడకుండా అంటే అది అశుద్ధ మనస్సు. అశుద్ధ మనస్సును దూరం పెట్టి శుద్ధ మనస్సును ఆవాహన చేయుము. అది ఇక్కడ దాని యొక్క అర్థం. నిన్ననే మనం చెప్పుకున్నాము, ఆత్మస్వరూపము చాలా సూక్ష్మమైనది, తెలుసుకునేదానికి చాలా బుద్ధి సూక్ష్మత లేకుంటే దాన్ని తెలుసుకోలేము. కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు పెళ్ళి అయినటువంటి కొత్త దంపతులకు, నూతన దంపతులకి అరుంధతి నక్షత్రాన్ని చూపించి నమస్కారం చేసుకోమంటారు. అరుంధతి నక్షత్రాన్ని, అరుంధతి నక్షత్రం కనిపించాలంటే వీళ్ళు ఏం చేస్తారు? బయట తీసుకొచ్చి అట్లా చూపిస్తూ ఒక చెట్టును చూపించి, ఆ చెట్టుకు ఒక కొమ్మను చూపించి, ఆ కొమ్మకు నేరుగా చూడు ఒక నక్షత్రం కనిపిస్తుంది అని చూపిస్తారు. అది వశిష్ఠ నక్షత్రం. ఆ వశిష్ఠ నక్షత్రానికి దిగువలో మినుకు మినుకు మినుకుమంటా ఉంటుంది చూడు అని అంటారు. అది అరుంధతి నక్షత్రం. ఆ అరుంధతి నక్షత్రానికి నమస్కారం చేయి ఇప్పుడు అని అంటారు. ఇప్పుడేంటి వీళ్ళ లక్ష్యం ఏమిటి? చెట్టు కొమ్మను చూపించుటయా? కాదు. పోనీ ఇంకా వేరే నక్షత్రాన్ని చూపించుటయా? అది కూడా కాదు. అయితే మొదట ఏం చేశాడు? మొదట ఒక కొమ్మను చూపించాడు. కొమ్మను చూపించి ఆ కొమ్మతో నేరుగా ఉండే చెట్టు, నేరుగా ఉండే నక్షత్రాన్ని చూడు అని అన్నాడు. అంటే చెట్టు కొమ్మను చూపించింది చెట్టు కొమ్మను చూచుట కొరకు కాదు, చెట్టు కొమ్మను చూస్తూ చెట్టు కొమ్మకు నేరుగా ఉండేటువంటి నక్షత్రం, ఆ నక్షత్రం పైన దృష్టి పెట్టి చెట్టు కొమ్మను విడిచిపెడతాడు. ఆ నక్షత్రాన్ని చూపించడం కూడా ఆ నక్షత్రాన్ని చూచుట కాదు లక్ష్యం, ఆ నక్షత్రమునకు దిగువ మినుకు మినుకుమంటూ ఉన్నటువంటి అరుంధతి నక్షత్రమును చూపించుట. అంటే ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని మిగతా వాటిని చూపిస్తున్నాడు. ఈ లక్ష్యం చేరుకునే లోపల వీటన్నింటినీ క్రమంగా క్రమంగా విడిచిపెట్టేయడం జరుగుతుంది. అదే విధముగానే ఆత్మస్వరూపమును చేరుట, ఆత్మనిష్టగా ఉండుట అనే దానికి వెళ్ళేదానికి ముందు మన మనస్సులో ఉన్నటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాలి. ఇవన్నీ తొలగితేనే మనం ఆత్మనిష్ట స్వరూపానికి చేరి మోక్షాన్ని పొందగలుగుతాం. అలా పొందాలనంటే ముందు నువ్వు ఈశ్వర భావాన్ని చూడు. మనమేం చేస్తున్నాం ఇక్కడ? ప్రాపంచిక భావాన్ని చూస్తూ, ప్రపంచంలో ఉండేటువంటి విషయాలను చూస్తూ, వీడు కొడుకని, వీడు ఈ కోడలని, ఇది ఇల్లని, ఇది నాదని, ఇది నాది కాదని, వాళ్ళు వేరే వాళ్ళని, ఈ విధంగా పరస్పర విరుద్ధమైన భావాలతో మన మనస్సంతా నిండిపోయి ఉన్నది. అలా నిండిపోయి ఉన్నటువంటి వాడికి ఆ భావాలతోనే బాగా కూరుకుపోయి ఈశ్వరునికి దూరంగా అయి ఉన్నాడు. ఇప్పుడు ఈశ్వరుడు అక్కడే ఉన్నాడు, ఈశ్వరుడు వీడే, వీడి స్వరూపంగా ఉన్నది ఈశ్వరుడు అయి ఉన్నాడు. అయినా ఇప్పుడు ఇక్కడ ఏమైంది? అవిద్యా స్వరూపంగా వీడి మనస్సులో ఈ భావాలన్నీ కప్పివేయబడినవి. అందుకని ఇప్పుడు ఏం చేయాలి? వాటిని తొలగించాలి. వాటిని తొలగించాలి అంటే వాటన్నింటినీ పట్టుకొని ఒక్కొక్క దాన్నే తొలగిస్తే కుదరదు. వాటన్నింటిని పట్టి తొలగించాల్సిన పనిలా, ఏది పట్టుకోవాలనో అది పట్టుకో, ఏది పట్టుకోవాలనో అది పట్టుకుంటే మిగతాటువంటి ఆటోమేటిక్గా తొలగిపోతాయి. అదేవిధంగానే ఇక్కడ చెప్తున్నాడు, సర్వము ఈశ్వరుడే. ఆ ఈశ్వరు భావనతో ఇప్పుడు పట్టుకొనుట. నిన్ను ఎవరు రక్షిస్తారండి? ఎవడైనా రక్షించగలడా చెప్పండి? మీ తల్లి కానీ, తండ్రి కానీ, కొడుకు కానీ, కూతురు కానీ, లేదా భార్య కానీ, భర్త కానీ, లేదా బంధువులు కానీ, ధనము కానీ, ధాన్యం కానీ, వస్తువులు కానీ, లేదా నువ్వెవడైనా దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు ఆ దేవుడు కానీ, ఎవ్వడు నిన్ను రక్షించలేడండి. రక్షించుకోవాలంటే నిన్ను నువ్వే కాపాడుకోవాలి, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. అంతకు మించి ఇంక వేరే ఎటువంటి మార్గము లేదు. కాబట్టి అందుకే భగవంతుడు బంధురాత్మాత్మనస్తస్య అని చెప్పాడు. అదే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ కొద్దిగా బాగా వివరంగా చెప్తూ కొద్దిగా డీప్గా లోతుగా వెళ్ళి నీ మనస్సును ఆవేశింపచే, అంటే నీ మనస్సు ఎట్లయిపోవాలంటే ఈశ్వర భావనతో ఆవేశించిపోవుట, అందులో నిత్యయుక్తుడగుట. నిత్యయుక్తుడై ఉపాసతే, ఉపాసతే అంటే ఎప్పుడు ఉప అంటే సమీపం, సమీపములో ఆసతే అంటే ఉండుట, సమీపమునందుండుట. సమీపమునందుండుట అంటే ఈశ్వర భావముతో కూడి ఉండుట, ఈశ్వర భావన, ఈశ్వర భావనతో ఉండుట. నేను ఉండేదే ఈశ్వరునిలో ఉన్నాను, ఆ ఈశ్వరునిలో ఉండాననే భావన నీకు దృఢమైపోతే అదే ఉపాసన. ఇంకా దానికంటే మించిన వేరే ఉపాసన అవసరంలా. నువ్వు ఇప్పుడు దేవుని విగ్రహాన్ని పెట్టి దేవుని విగ్రహానికి అభిషేకం చేయుట, లేకపోతే మంత్రాలు చెప్పుట, ఇవన్నీ అవసరమే లేదండి. అవన్నీ ఈ స్థితికి రానప్పుడు అవి, ఈ స్థితికి రానప్పుడు అవి విచారణ చేసుకుంటున్నావు, విచారణ చేసి తెలుసుకుంటున్నావు. విచారణ చేసి ఎప్పుడైతే నీకు ఈ భావన దృఢమైతే, ఈ భావన దృఢమైతే అవన్నీ ఇందులోనే ఇమిడిపోయినాయి. అప్పుడు నువ్వు అది చేయకపోయినా దోషము లేదు, అది చేయకపోయినా దోషము లేదు. ఎప్పుడు ఈ భావన దృఢమైతే. ఈ భావన దృఢము కాకుండా అది చేయకుండా ఈ భావన దృఢం కాకుండా ఉంటే అప్పుడు రెండింటికి చెడిపోయిన వాడు అవుతావు. కాబట్టి అట్లా కాదు. ఒకవేళ ఈశ్వరుణ్ణి విగ్రహం పెట్టుకొని విగ్రహారాధన చేస్తూ ఉన్నా ఈ భావన నీకు దృఢమైతే ఆ ఈశ్వరుణ్ణి విగ్రహారాధన చేసినది కూడా ఇందులోనే కలిసిపోతుంది. ఒకటి. రెండవది, ఇప్పుడు నేనేమో బయట ఈశ్వర భావనతోనే ఉంటాను, కానీ నేను ఈశ్వరునికి ఈ విగ్రహారాధన చెయ్యకుండా ఉండలేను. ఈశ్వరునికి విగ్రహారాధన నేను చేయకుండా ఉండలేను అని అన్నావు అనుకో. బాగా బాగా ఈడ క్యాచ్ చేయండి పాయింట్. నేనేమో అందరినీ ఈశ్వరునిగానే చూస్తున్నాను, కానీ విగ్రహారాధన మాత్రం నేను మానను అన్నావు అనుకో. అంటే నీ మనస్సు ఏం చేస్తుంది? ఈ విగ్రహారాధన వైపు నిన్ను పెడుతూనే విగ్రహారాధన అనేటువంటి దానిని పట్టుకుంటూనే నేను ఈశ్వరుడు కూడా ప్రార్థిస్తున్నాను అంటే ఈశ్వర భావాన్ని పెట్టింది మనస్సు, విగ్రహాన్ని కూడా పెట్టింది. అంటే ఈ విగ్రహము వేరే, ఈశ్వరుడు వేరే అని భేదాన్ని చూపిస్తుందా లేదా? ఇక్కడ భేదాన్ని చూపిస్తుంది. లేదండి, ఈశ్వరునికి విగ్రహానికి భేదము లేకుండా నేను చేస్తున్నాను కాదు. నువ్వు అట్లా చెయ్యట్లేదు, నువ్వు అట్లా చేయటం లేదు. ఎందుకంటే ఆ వాసన అది పెరుగుతూ ఉంటుంది, ఆ వాసన అది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే విగ్రహ నీవు వివేక జ్ఞానము కలిగిన తరువాత ఆ వివేకము దృఢపడాలంటే, ఆ వివేకము దృఢపడాలంటే ఆ వివేకాన్నే పట్టుకో, ఆ వివేక భావనతోనే నువ్వు దృఢం కా. అది దృఢమైతే అది దృఢమవుతుంది. ఈ విగ్రహారాధన నేను రోజు కొంతసేపు చేస్తానండి అని నువ్వు చేస్తూనే ఉన్నావా, ఈ భావన ఇలాగే మనసులో దృఢం ఉంటుంది, వాసనా రూపంగా నిలబడుతుంది, అది ఈశ్వర భావన తగ్గిపోవడం జరుగుతుంది. అయితే
ఇప్పుడు విగ్రహంతో కూడా ఈశ్వర భావంతోనే కదా చేస్తారు. ముందు విగ్రహం బొమ్మ పూజ చేసి ఒకవేళ చేస్తే.
అదే కదా చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ విగ్రహమే, ఇప్పుడు నాకు కృష్ణుడు అంటే ఇష్టం అండి, నాకు కృష్ణుడు అంటే ఇష్టం. నేను కృష్ణుణ్ణి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహ రూపంగా కృష్ణునికి రోజు పూజ చేసేవాడిని. ఇప్పుడు ఈశ్వర భావనతో నేనేమో చూస్తున్నాను, కానీ కృష్ణుని చూసిన వెంటనే నా మనస్సు ఏమవుతుంది? ఒక విధమైనటువంటి అక్కడ తన్మయం, ఒక విధమైనటువంటి ఆవేశానికి లోబడుట
ఏదో ఏడుస్తున్నట్టున్నారా?
అది జరుగుతుంది. అంటే ఏంటి? నా ఇష్టదైవము, నా ఇష్టదైవము కృష్ణుడు అనే భావన పెరిగిపోయింది ఇక్కడ. అది పోలా, అది పెరుగుతుంది, అది పోతుంది, అది పోలేదు. ఇప్పుడు మనకు పెరగాల్సిందేంటి? అప్పుడు అంటే అప్పుడు అదేమైంది? అది ఈ కృష్ణుడు అనేటువంటి భావన మనస్సులో ఉంది కదా, ఏర్పడి ఉంది కదా. ఈ కృష్ణుడు ఉంది, ఇంత ఈశ్వరుడు ఉంది. ఇది పరిపక్వతను పెంచుకునేటువంటి స్థాయిని బట్టి నేను చెప్తున్నాను. పక్వమైన మనస్సు పెరిగితే శుద్ధాంతఃకరణం కలిగే కొద్దికి కృష్ణుని విగ్రహాన్ని కూడా దూరం పెట్టాల్సి వస్తుంది. పరిపక్వాంతఃకరణం రాలేదు అని అనుకోండి, పరిపక్వాంతఃకరణం రానప్పుడు విగ్రహారాధనను విడిచిపెట్టాల్సిన పని లేదు. విగ్రహారాధన చేస్తూనే ఈశ్వర భావ.